హాయ్ ఫ్రెండ్స్, Unipayలో మనీ ఏ విధంగా Add చేసుకోవాలి, మన ఐడిని ఏ విధంగా యాక్టివేట్ చేసుకోవాలి ఇప్పుడు తెలుసుకుందాం. ఇక్కడ పైన మీకు రైట్ సైడ్లో 3 లైన్స్ ఉన్నాయి, దాన్ని క్లిక్ చేయండి. చేసిన వెంటనే ఇక్కడ my wallet మీద క్లిక్ చేయండి. చేసిన తర్వాత ఇక్కడ యాడ్ మనీ మీద క్లిక్ చేసుకోండి. ఇక్కడ ఎంటర్ అమౌంట్ 1000 ఎంటర్ చేసిన తర్వాత ఇక్కడ కింద యాడ్ మనీ మీద క్లిక్ చేయండి. చేసిన తర్వాత కింద పే now మీద క్లిక్ చేయండి. ఇక్కడ మనకు చాలా ఆప్షన్లు ఉన్నాయి. కొంచెం పైకి స్క్రోల్ చేస్తే ఇక్కడ యూపీఐ మీద క్లిక్ చేస్తున్నాను. ఇక్కడ కూడా చాలా ఆప్షన్లు ఉన్నాయి. నేను ఫోన్పే మీద క్లిక్ చేస్తున్నాను. మనకు ఫోన్పే ఓపెన్ అవుతుంది. ఇక్కడ కింద పే 1000 మీద క్లిక్ చేయండి. ఇక్కడ మీ యొక్క పిన్ కొట్టండి, ఫోన్పే యూపీఐ పిన్ ఎంటర్ చేయండి. ఎంటర్ చేసి రైట్ మార్క్ మీద క్లిక్ చేయండి. మీ అమౌంట్ అనేది 1000 మీ బ్యాంక్ నుంచి కట్ అయ్యి మనకు మెసేజ్ కూడా వచ్చింది ఆల్రెడీ. ఇక్కడ చూసుకోండి, ఇక్కడ ఆల్రెడీ చూసుకోండి, thank you, success అయిపోయింది. 1000 రూపాయలు మనకు యాడ్ అయింది. ఇక్కడ గో బ్యాక్ మీద క్లిక్ చేయండి. గో బ్యాక్ మీద క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ నెక్స్ట్ మనకు మనీ యాడ్ అయింది కాబట్టి నెక్స్ట్ యాక్టివేషన్, మన ఐడి యాక్టివేషన్ ఏ విధంగా చేయాలంటే ఇక్కడ పైన రైట్ సైడ్లో 3 లైన్స్ ఉన్నాయి, దాని మీద క్లిక్ చేయండి. చేసిన తర్వాత ఇక్కడ ప్రోడక్ట్స్ మీద క్లిక్ చేయండి. ప్రోడక్ట్స్ మీద క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ మీకు ప్రోడక్ట్స్ వస్తాయి. ప్రోడక్ట్స్ మీద క్లిక్ చేస్తే ఇక్కడ మీకు ప్రోడక్ట్స్ వచ్చాయి. ఇందులో మీకు నచ్చిన ప్రోడక్ట్ కొనుక్కొని మీ ఐడి యాక్టివేట్ చేసుకోవచ్చు. మీకు నచ్చిన ప్రోడక్ట్ కొనుక్కొని మీ ఐడిని యాక్టివేట్ చేసుకోవచ్చు. ఇక్కడ ఏదన్నా మీకు నచ్చింది చేసుకోండి. ఇక్కడ నేను డిటాక్స్ టీ ఇది చేస్తున్నాను. డిటాక్స్ టీ అండ్ మల్టీవిటమిన్ ఈ ప్రోడక్ట్ని తీసుకొని నా ఐడి యాక్టివేట్ చేసుకుంటాను. మీకు ఇక్కడ ఉన్న ఏ ప్రోడక్ట్ అయినా కొనుక్కోవచ్చు. ఏ ప్రోడక్ట్ కొనుక్కున్నా మీకు ఐడి యాక్టివేషన్ అవుతుంది. ఓకేనా? మీకు నచ్చింది చేసుకోండి. ఇక్కడ నేను ఏం చేస్తున్నా అంటే డిటాక్స్ టీ ఈ ప్రోడక్ట్ మల్టీ దీని మీద క్లిక్ చేయండి. యాడ్ టు కార్ట్ మీద క్లిక్ చేయండి. ఇక్కడ చూడండి, మీరు యాడ్ టు కార్ట్ మీద క్లిక్ చేసిన వెంటనే ఇక్కడ నేను ఏం చేశానంటే ఇక్కడ యాడ్ టు కార్ట్ మీద క్లిక్ చేశాను. చేసిన వెంటనే మీకు ఇక్కడ ఇందులో యాడ్ అవుతుంది. దాన్ని క్లిక్ చేయండి. ఇక్కడ దీన్ని క్లిక్ చేయండి. ఇక్కడ పైన కనిపిస్తుంది చూడండి కార్ట్ మీద క్లిక్ చేయండి. చేసిన తర్వాత ఇక్కడ చూసుకోవచ్చు మీ ప్రోడక్ట్ 999. ఇక్కడ నెక్స్ట్ ఏం చేయాలి, ప్రొసీడ్ టు చెక్అవుట్ మీద క్లిక్ చేయండి. ప్రొసీడ్ టు చెక్అవుట్ మీద క్లిక్ చేయండి. చేసిన తర్వాత ఇక్కడ యాడ్ ఏ న్యూ అడ్రస్ మీద క్లిక్ చేసుకోండి. చేసుకొని ఇక్కడ ఆల్రెడీ మీ నేమ్ ఉంటుంది, మీ మొబైల్ నెంబర్ వస్తుంది. ఇక్కడ మీరు మీ పిన్ కోడ్ ఎంటర్ చేయండి. తర్వాత లోకాలిటీ, ఇక్కడ మీ అడ్రస్ ఇవ్వండి. ఇక్కడ మీ స్టేట్ ఆటోమేటిక్గా వస్తుంది, ఇది ఆటోమేటిక్గా వస్తుంది. ల్యాండ్ మార్క్ అనేది మీ ఇష్టం, ఇస్తే ఇవ్వచ్చు, లేదంటే లేదు, ఆప్షనల్ అన్నట్టు. ఇక్కడ ఇంకో మొబైల్ నెంబర్ ఉంటే ఇవ్వచ్చు మీ ఇంట్లో. ఇక్కడ సెలెక్ట్ అడ్రస్ టైప్ మీద క్లిక్ చేసి హోమా ఆఫీసా, హోమ్ అయితే హోమ్, ఆఫీస్ అయితే ఆఫీస్ మీద క్లిక్ చేసి కింద సేవ్ అండ్ డెలివరీ here మీద క్లిక్ చేయండి. చేసిన తర్వాత మీకు అడ్రస్ అనేది సేవ్ అవుతుంది. సేవ్ అయిన తర్వాత ఇక్కడ నేను ఆల్రెడీ అడ్రస్ ఇచ్చాను కాబట్టి ఇక్కడ నాకు చూపిస్తుంది. తర్వాత ఇక్కడ మీరు ఖచ్చితంగా మీరు సేవ్ అండ్ డెలివరీ మీద click here, save and delivery here మీద క్లిక్ చేసుకోండి అడ్రస్ మొత్తం ఫిలప్ చేసినాక. తర్వాత ఇక్కడ మీ అడ్రస్ సేవ్ అవుతుంది. సేవ్ అయిన తర్వాత ఇక్కడ కొరియర్ మీద క్లిక్ చేసుకోండి. చేసిన తర్వాత నెక్స్ట్ అగ్రి టర్మ్స్ బాక్స్లో కూడా క్లిక్ చేయండి. చేసిన తర్వాత కింద ఫైనల్ సబ్మిట్ మీద క్లిక్ చేయండి. ఇక్కడ అయిపోయింది. ఇక్కడ congratulations for become uni distributor, your order received successfully. ఈ విధంగా మనం ఇక్కడ ఓకే మీద క్లిక్ చేసుకోండి. దీన్ని స్క్రీన్ షాట్ తీసుకోండి. నెక్స్ట్ కింద ఓకే మీద క్లిక్ చేయండి.
చూడవచ్చు ఇక్కడ మీ యూజర్ ID, మీ టోటల్ SV ఎంత వచ్చింది. ఇక్కడ ఇన్వాయిస్ కూడా డౌన్లోడ్ చేసుకోవచ్చు మీరు. ఇక్కడ ఇన్వాయిస్ మీద క్లిక్ చేసుకొని ఇన్వాయిస్ కూడా డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఇన్వాయిస్ మీద క్లిక్ చేయండి. చేసిన తర్వాత ఇక్కడ మనం చూసుకోవచ్చు, ఇక్కడ డిటాక్స్ టీ అండ్ న్యూట్రిషూర్ ప్రోడక్ట్ ఎంత మనకు 999 అమౌంట్. ఇక్కడ ఎంత మనకి ఇక్కడ ఈ విధంగా మీరు ఇన్వాయిస్ కూడా డౌన్లోడ్ చేసుకోవచ్చు. దీన్ని స్క్రీన్ షాట్ అనేది తీసుకోండి, లేదంటే డౌన్లోడ్ అన్న చేసుకోండి, మీ ఇష్టం. ఇక్కడ మనకు సిగ్నేచర్తో కూడా Unipay digital private limited director యొక్క సిగ్నేచర్ కూడా ఉంది. ఈ విధంగా మీ యొక్క యూనిపేలో ఈ విధంగా యాడ్ మనీ చేసుకొని ఈ విధంగా యూనిపేలో మనీ యాడ్ చేసుకొని మీ యొక్క ఐడిని యాక్టివేట్ చేసుకోవచ్చు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, నోటిఫికేషన్ ఆన్ చేసి పెట్టుకోండి. మీకు రిఫరల్ లింక్ డిస్క్రిప్షన్లో ఉంది, నా WhatsApp number కూడా ఉంది. ఎవరైనా జాయిన్ కావాలంటే నా వాట్సాప్కు హాయ్ అని మెసేజ్ చేయండి, నేను మీకు డీటెయిల్స్ పంపిస్తాను.